షేతును దేవుడు నాకు ఇచ్చాడు అని అంటే షేతు నియమింపబడిన వాడు. షేతు కొంతకాలమైన తరువాత వివాహం చేసుకున్నాడు. షేతుకు కూడా ఒక కుమారుడు పుట్టాడు. ఆయన పేరేమిటంటే ఎనోషను పేరు పెట్టెను అని చెప్పాడు. ఎనోషను అంటే మనుష్యుడు అని అర్థం. మనుష్యుడంటే మీకు ఇదివరకే చెప్పున్నాను. యోబు గ్రంథము మొదటి అధ్యాయము మొదటి వచనంలో మనుష్యుడు అంటే అర్థమేమని దేవుడే స్పష్టంగా చెప్పాడు. మొదటి అధ్యాయం మొదటి వచనం, ఊజు దేశమునందు యోబు అను ఒక మనుష్యుడుండెను. ఊజు దేశమునందు యోబు అను ఒక మనుష్యుడుండెను. అతడు యథార్థవర్తనుడు, న్యాయవంతుడు, మూడవది దేవుని యందు భయభక్తులు కలిగి చెడుతనమును విసర్జించినవాడు. యథార్థవంతుడు, న్యాయవంతుడు, దేవుని యందు భయభక్తులు కలిగి చెడుతనమును విసర్జించినవాడు. చూడండి, ఆ షేతుకి కుమారుడు పుట్టాడు. ఆయన పేరు ఎనోషు. ఎనోషు కాలంలో యెహోవా నామమున ప్రార్థన చేశాడని వాక్యం సెలవిస్తాది. దేవునికి ప్రార్థన చేయడం అప్పుడు ప్రారంభమయ్యాది. దేవుడు మనిషి ప్రార్థన వినడం అప్పుడు ప్రారంభమయ్యాది. ఎప్పుడనగా ఆ యొక్క షేతు కుమారుడైన ఎనోషు చేసిన ప్రార్థన బట్టి. దేవుని బిడ్డలు మీరు. ఎనోషు అంటే మనిషి, మనిషి అంటే మనిషి యథార్థవర్తనుడై ఉండాలి, న్యాయవంతుడై ఉండాలి, దేవుని యందు భయభక్తులు కలిగి ఉండాలి, చెడుతనమును విసర్జించి ఉండాలి. మనిషికి ఈ నాలుగు గుణాలు కలిగి ఉండాలి. సార్, నేను అడిగే ప్రశ్న, దేవుని ఎదుట మనము నిలబడినప్పుడు యథార్థత లేకపోతే ప్రభు అంటాడు, మీరెవరో నాకు తెలియదని. అమ్మ నన్ను గమనించాలి. సార్, నేను ఇమ్మాన్యుయల్ చర్చ్ పాస్టర్ రాజశేఖర్ గారి మందిరానికి ఇన్ని ఏండ్ల నుండి పోతూ ఉంటిని అంటే ప్రభు అంటాడు, ఇప్పుడు కూడా పో అంటాడు. నిన్నెవడు వద్దన్నాడు, ఇప్పుడు కూడా పో అంటాడు. ప్రభువు ఎదుట మనం నిలబడినప్పుడు ఎందుకు నిలబడతామంటే తీర్పు కోసం. ప్రభు అంటాడు, నా తండ్రి చేత ఆశీర్వదించబడిన వార్లారా నా కుడి ప్రక్కకు రండి. దేవుని కోసం ఒక వైరాగ్యమైన వ్యక్తులుగా మనం మారాలి.
ఎంతకాలం మనము అలాగే మూలన పడి ఉంటాము? ప్రభువు కొరకు ఉపయోగపడే వ్యక్తులు కావాలి. చూడండి, షేతు చనిపోయాడు. ఆ తల్లి అంటుంది అతనికి బదులుగా, సరే హేబేలు చనిపోయాడు, అతనికి బదులుగా షేతు అనే కుమారుణ్ణి నాకు ఇచ్చాడు. ఆయన ఒక కుమారుని కన్నాడు. ఆయన పేరు ఎనోషు, అంటే మనుష్యుడు. ఆయన కాలంలోనే యెహోవా నామమున ప్రార్థన చేయడం ప్రారంభమయ్యాది. ఎందుకంటే మనిషి అంటే యథార్థవంతుడు, న్యాయవంతుడు, దేవుని యందు భయభక్తులు కలిగి చెడుతనమును విసర్జించిన వాడు. హల్లెలూయా. చాలా ఏండ్ల కిందట నేను సంతకు పోయినాను. ఆ సంతకు పోయి ఆ మిరపకాయలు, వంకాయలు అప్పుడు ఉండే స్తోమతను బట్టి ఎక్కడ చీపో అక్కడ కొంటా ఉంటే నా ఎదురుగా ఓ పాస్టర్ కనిపించినాడు. ఆయన సిగరెట్ దాక్కుంటా వస్తూ ఉన్నాడు. ఎదురు పడిపోయినా ఆయన, నేను ఎదురు పడిపోతే ఇంక మార్గం లేదు. నేను అన్నాను, ప్రైజ్ the lord sir అంటే ఆయన అని, సార్ నేను చూసినా కానీ వదిలేశాను. ఏడ దొరికితివిరా నువ్వు నాకు అని. నేను చిన్నప్పుడు ఆయన అంబుడి తిరిగిన, ఏడ దొరికినావురా నువ్వు నాకు అని, ఏడే అని అన్నా. నీకు ముందే తెలుసా నేను సిగరెట్లు ఆయన? బ్రహ్మాండంగా తెలుసు నాకు. అయితే మీరు పెద్దవారు కాబట్టి చెప్పలేదు, ఈరోజు పబ్లిక్గా దొరికిపోయినారు మీరు అని. రే ఎవరికి చెప్పద్దురా అని, అవకాశం ఉంటే తప్ప ఎవరికి చెప్పనన్నా. రే చిన్నప్పుడు అంతా నా ఎంబడి తిరిగినావు, అదన్నా జ్ఞాపకం చేసుకోరా అని. తిరిగి ఏమి నేర్చుకోలేదు సార్ నీ దగ్గర నేను. రే పోరా, మర్యాద కలిపిపోయినట్టు నా మర్యాద కాకపోయినా ఆ మర్యాద అయినా మీరు మీ దారిలో పోవాలి, నేను నా దారిలో పోవాలి అని చెప్పినాను. మనం ప్రభువుని నమ్ముకున్న తర్వాత మనుషులైపోతామో అని అనుకోవద్దండి. నేను చేసే ప్రార్థన దేవుడు వినేస్తాడు అనుకోకండి. దేవుడు నా ప్రార్థన వినాలంటే కొన్ని క్వాలిటీస్ మనకు అవసరం. యథార్థవంతులుగా, న్యాయవంతులుగా, యెహోవాయందు భయభక్తులు కలిగి చెడుతనమును విసర్జించాలి. ఆ పాస్టర్ గారు ఇప్పుడు రిటైర్డ్ అయిపోయినాడు. అయిపోయినా అది మానలేదు, తాగుతూ ఉంటాడు ఆయన. దేవుని పిల్లలు మనం దేవుని దగ్గరికి వచ్చి కూడా కొన్ని చెడు పనులు చేస్తూ ఉంటాం.
దయచేసి మానాలి, దయచేసి మానాలి. చెడు పనులు చేస్తే నువ్వు మనిషి కాదు. మనిషి అయితే నేను మళ్ళీ చెప్తాను, యథార్థవంతుడు, న్యాయవంతుడు, దేవుని యందు భయభక్తులు కలిగి చెడుతనమును విసర్జించినవాడు. నీవు నిజంగా ఇవి లేకపోతే నువ్వు మనిషివి కాదు. నన్ను చాలాసార్లు మా అమ్మ నాయన అన్నారు, థూ వీని బతికేందో నాకు అర్థమే కాదంటాడు మా నాయన. మా అమ్మ అంటది నాకు కూడా అర్థం కాలేదని. నేనంటాను నాకు అర్థమైంది. ఓ భయంకరమైన ఫైటింగ్ మా ఇంట్లో. ఏందిరా నీకు అర్థమైంది అని మళ్ళా మా నాయన వస్తాడు. అంటే మీకు అర్థం కాలేదు, నాకు అర్థమైంది. ఏందిరా నీకు అర్థమైంది అని. థూ, కుక్కలాగా బతికేది కూడా బతికేనా అని మా నాయన అనేవాడు. ఏమిరా అట్లా చూస్తూ ఉండవు అంటాడు, తోకుందో లేదో అని. రే ఈ కామెడీలకేం తక్కువలే, అంత అన్నం సంపాదించుకునే చూడు అంటాడు మా నాయన. నేనేమంటాను తెలుసా, చివర్లో ఒక చిన్న రూమ్ కట్టినాడు నాయన, ఆ రూమ్ రెడీ చేసి పెట్టుకో, మొత్తం సంపాదించి రూపాయలు అందులో పోస్తాను. మా అమ్మ అబ్బా మా దగ్గర దొంగలేసుకుపోతే చాలురా నాయన, నీకు దండం రా తండ్రి అనేది. అయ్యో అయ్యో, అప్పటికి ఇప్పటికీ నన్ను చూసుకుంటే అప్పుడు జీవించిన జీవితం మనిషే కాదు, మా నాయన అన్నట్లు కుక్కే నిజంగానే. ఇప్పుడు నా మాట చెప్తే మీరందరూ అన్న వినారు. మిమ్మల్ని ఎంతమంది అనలే? మీ అమ్మ నాయనలు అనలే? బ్యాంక్ సార్ అనలేదా? దయచేసి గమనించాల్సింది, మీరు నవ్వండి. పాత సంవత్సరంలో ఒకవేళ మీరు తప్పులు చేసినారేమో చేయండి, చేసేసినారు, వదిలిపెట్టేయండి. వచ్చే కొత్త సంవత్సరమైనా దేవుని యందు భయభక్తులు కలిగి చెడుతనాన్ని విడిచిపెట్టేయండి. అప్పుడు మీరు మనిషి అవుతారు. అప్పుడు మీరేమవుతారు? అప్పుడు మీ ప్రార్థన దేవునికి వినిపిస్తుంది. బైబిల్ చెప్తాది, యెహోవా నామమున ఎనోషు కాలంలో ప్రార్థన చేయడం ప్రారంభమైందని. నా ప్రార్థన ఇన్ని రోజులు వినలేదు. నా పిల్లల కొరకు చేశాను, నా భర్త కొరకు చేశాను, నా భార్య కొరకు చేశాను. నాకింకా దేవుని వద్ద నుండి జవాబు రాలేదు. కారణం ఏమిటి అంటే నేను యథార్థవంతుడు కాదు, న్యాయవంతుడు కాదు, దేవుని యందు భయభక్తులు కలిగి చెడుతనాన్ని విసర్జించలేదు. అందుకు నేను మనిషి కాదు, దేవుని దృష్టిలో నేను పశువునే.
దేవుని దృష్టిలో నేను జంతువునే. జంతువు ప్రార్థన దేవుడు వింటాడా? వినడు. అది జంతువు. జంతువు ప్రార్థన వింటే అవి అడగాలి, ప్రభా వర్షం కురిపించయ్యా, మేతలేక చచ్చిపోతాండమని. లేదు, వినడు. మనిషి ప్రార్థన దేవుడు వింటాడు. మనిషి ఎవడంటే మళ్ళా చెప్తాను, యథార్థవంతుడు, న్యాయవంతుడు, యెహోవాయందు భయభక్తులు కలిగి చెడుతనమును విసర్జించినవాడు. చెడుతనం విసర్జించలేదంటే దేవుని దృష్టిలో నీవు పశువువి, పందివి, కుక్కవి, నక్కవి, డాష్ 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 ఏమన్నా పెట్టుకోండి. దయచేసి గమనించాల్సింది. లేకపోతే కాకివి, పోనీలేరబ్బా కాకి పైన ఎగురుకుంటా ఉంది, చచ్చిన ఎలకలన్నీ తింటా ఉంటుంది అది. నువ్వు కాకివి, దరిద్రపు కొట్టు జీవితం. దేవుని పిల్లలు, నేను దేవుని అందు భయభక్తులు కలిగి ఉన్నాను కాబట్టి చెడుతనాన్ని విసర్జించాలి.